కోఆపరేటివ్ సొసైటీలకు సంబంధించిన డబ్బులకు లెక్కలు ఉండకూడదా అంటూ మాజీ మంత్రి కొప్పులను సూటిగా ప్రశ్నించారు ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్. హైదరాబాద్ నుండి వచ్చిన రిజిస్టర్డ్ కోఆపరేటివ్ అధికారులు పదమూడు రోజుల పాటు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ రిపోర్టును సబ్మిట్ చేయకముందే కోర్టును ఆశ్రయించారని ఆయన మండిపడ్డారు. సొసైటీలో లెక్కలు అడిగినందుకు తమపై ఎదురుదాడి చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో kcr దోచుకున్నట్లు ఇక్కడ కొప్పుల ఈశ్వర్ వ్యవహరించారని ఆరోపించారు. పెగడపల్లిలో కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ వల్ల ఎవరికి ఉపయోగం లేదని అడ్లూరి విమర్శించారు. రెండు వేల పదహారులో మొదలైన రోళ్లవాగు ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేకపోయారని జగిత్యాలలో ప్రశ్నించారు ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
ఈ విధంగా పది సంవత్సరాల రాజ్యం వెళ్ళి మీరే రాజులుగా మీరే మంత్రులుగా ఉండి సొసైటీలకు సంబంధించిన డబ్బులు అడిగితే డబ్బులు అడగని మా మీద ఎదురుదాడి చేసి ఎంక్వైరీ పూర్తి కాకుండా డబ్బులు అడిగితే కోర్టుకు పోయి గందరగోళం పరిస్థితి జిల్లా మొత్తం చేసి ఏం మాట్లాడింది పెగడపల్లిలో? రడ్ల కొనుగోలు సెంటర్ కాడ రైతు అడ్డం తిరిగితే ఏం మాట్లాడాడు మాజీ మంత్రి? పోయి మిల్లర్లతో మాట్లాడుకోపో అన్నాడు వడ్ల కొనుగోడు. యథార్థమా కాదా మీరు చెప్పండి? రైతు వచ్చి వడ్ల కొనుగోలు కాడకు పోతే ఏం మాట్లాడాడు? ఆయన పార్టీకి సంబంధించిన అధ్యక్షతతో సొసైటీల ద్వారా ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెడితే లెక్క అడిగినందుకు నిన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నా మీద ఎదురుదాడి. ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి సింగిల్ యూనిట్ సొసైటీ ప్రాథమిక అధ్యక్షులు తప్పు చేయనప్పుడు లెక్కలు అడిగినప్పుడు ఆ లెక్కలు చూపెట్టాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? లెక్క పెట్టద్దని వల్ల కోర్టుకు పోతారా? మా డబ్బులు లెక్క పెట్టద్దని ఈ రాష్ట్రంలో ఎవరైనా ప్రజాప్రతినిధి పోతారా? దానికి ఒక మంత్రి హోదాలో పనిచేసిన నేను నేనే రాజు నేనే మంత్రి అని పనిచేసినటువంటి మాజీ మంత్రి ఈశ్వరుడు సహకరిస్తాడా? ఈ విధంగా.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికెర గ్రామంలో హత్య